Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కేక్ చేసి చూపిస్తానండి. అందుకోసం ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. వీటన్ని కొంచెం ఒక పించ్ సాల్ట్ కూడా వేసానండి. వీటన్నిటిని బాగా విష్కర్తో కలుపుకోవాలి. మనం పెరుగులో పంచదార వేసాం కదా, ఆ పంచదార అంతా మనం పెరుగులో బాగా కరిగిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత మనం హాఫ్ కప్పు తీసుకున్నాం కదా పెరుగు, హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు పంచదార తీసుకున్నాం కదా, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక స్పూను నేను ఇలాచీ పౌడర్ వేసానండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే అది వేసుకోవచ్చు. నేను వెనిలా ఎసెన్స్ లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నాకు ప్రస్తుతం అందుబాటులో లేదని ఇలాచీ పౌడర్ వేసానండి. అలాగే మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, అలాగే 2 కప్పుల పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి తీసుకుంటున్నాను. మనం ఒక కప్పు పెరుగు, ఒక కప్పు పంచదార తీసుకున్నప్పుడు 2 కప్పుల పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ తీసుకుని వీటన్నిటిని జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం చాక్లెట్ కేక్ చేస్తున్నాం కదా, అందుకని కోకో పౌడర్ తీసుకోవాలి. వీటన్నిటిని జల్లించుకోవాలి. పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం జల్లించుకోవాలి. ఆల్రెడీ తడిగా ఉన్నాయి పెరుగు, పంచదార, బేకింగ్ పౌడర్, సోడా, వంట సోడా ఇవన్నీ బాగా కలుపుకున్నాం కదా. ఈ పిండి కూడా జల్లించుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి పెరుగులో కలిసిపోయేటట్లు. మనం ఎగ్లెస్ చాక్లెట్ కేక్ చేస్తున్నామండి, అందుకని పెరుగు వేసాను. మీకు ఎగ్స్తో కావాలనుకుంటే 2 ఎగ్స్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే నేను ఇప్పుడు కొంచెం ఇది లిక్విడ్ గట్టిగా ఉంది కాబట్టి ఒక కప్పు వరకు పాలు తీసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నానండి. మనకి ఫస్ట్ సగం పోసాను, తర్వాత ఇంకొక హాఫ్ పోసానండి. ఒక కప్పు పాలు అయితే పట్టినాయండి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు పంచదార తీసుకున్నామో అంత క్వాంటిటీలోనే పాలు కూడా పట్టినాయండి. చూశారు కదా, వీటన్నిటిని బాగా బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకొని ఒక గిన్నెకి ఆయిల్ గ్రీస్ చేసుకొని కొంచెం పైన పిండి ఇట్లా అంటుకోకుండా ఉండటానికి గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పెట్టచ్చు, లేదంటే ఇలా పిండి ఆయిల్ గ్రీస్ చేసేయచ్చండి. చూసారు కదా, ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ గిన్నెలో పోసేసుకోవాలి. తర్వాత బబుల్స్ రాకుండా ట్యాప్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈలోపు మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దానిపైన స్టాండ్ పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఫ్రీ హీట్ అయిన తర్వాత దీన్ని ఒక 35 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం కేక్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, కేక్ భలే బాగా వచ్చిందండి. మనకు పైన అర్థమవుతుంది కదా, కేక్ ఇలా కొంచెం ఇట్లా బ్రేక్ అయిందంటే మనకు బాగా వచ్చినట్టండి. చూసారు కదా, అంటుకుంటుందండి కొంచెం. మళ్ళీ ఒక 10 నిమిషాలు పెడదాం. చూసారు కదా, టూత్ పిక్ చూస్తే మనకు ఇందాక అంటుకుంది కానీ ఇప్పుడు అంటుకోలేదు, అంటే కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మనం చాక్లెట్ సిరప్ కోసం నేను 3 టేబుల్ స్పూన్లు షుగర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మనకి లిక్విడ్ కావడం కోసం నేను ఒక 5-6 స్పూన్లు పాలు కూడా వేస్తున్నానండి. పాల బదులు మీరు వాటర్ అయినా పోసుకోవచ్చండి. చూసారు కదా, ఇదంతా ఎందుకు అనుకుంటే మనం మన ఇంట్లో చాక్లెట్ సిరప్లు ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చండి. అవి ఉంటే ఇలా చేసుకునే అక్కర్లేదు. లేకుంటే బ్లాక్ చాక్లెట్ ఉంటుంది కదా, అదైనా మనం కరిగించుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే కోకో పౌడర్, ఇలా పాలు, పంచదార, నేను కొంచెం ఒక స్పూను చాక్లెట్ చిప్స్ కూడా వేసి దీన్ని బాగా మరిగించుకుంటున్నాను. కొంచెం లిక్విడ్ అంతా దగ్గర పడే వరకు మరిగించుకొని చల్లారనిచ్చుకుంటే ఇది చాక్లెట్ సిరప్ లాగా తయారైపోతుంది. ఈలోపు కేక్ కూడా చల్లారిపోయిందండి, తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం చాక్లెట్ సిరప్ కూడా రెడీ చేసుకున్నాం కదా. మీ దగ్గర చాక్లెట్ ఉంటే కనుక అది కాంపౌండ్ చాక్లెట్ ఉంటాయి కదండి, అవి కరిగించుకొని కూడా ఇలా పైన సిరప్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర చాక్లెట్ బదులు నేను కోకో పౌడర్ తీసుకొని కొంచెం దాంట్లో పంచదార, బటరు వేసి కరిగించి ఇలా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత, చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిద్ది. తర్వాత పైన చాక్లెట్ కొంచెం చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి మనం చాక్లెట్ కూడా ఒక 5 స్టార్ చాక్లెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పిల్లలకి సాయంత్రం పూట పెట్టచ్చండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాక్లెట్ కేక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా స్పాంజీ లాగా వచ్చిందండి. మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను ముక్క. చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులో.